బ్రదర్ సార్ మనం వేలముద్ర పడుతుందా?
తాడిపత్రిలో ఉన్నాం
తాడిపత్రి రండి ఇక్కడ.
సార్.
సో పోయిన నెల కానీ దాని ముందు నెలలు అంతా ఇంటికి వచ్చే పెన్షన్ ఇచ్చారా?
ఆ, ఇంటికి వచ్చే పెన్షన్ ఇచ్చాను సార్.
ఆ.
ఎప్పటి నుంచి ఇస్తాను ఇంటికి వచ్చి?
ఎవరు మీకు ఇచ్చేవారు?
ఆ అబ్బాయి.
ఆ? అట్లా అడిగితే ఇచ్చేస్తారా? ఎందుకంటే ఇంత డబ్బు ఎందుకు ఇవ్వరు?
లేదు సార్, లేదు సార్. ఎవరు ఎవరు ఎందుకు ఇస్తాం సార్ వాళ్ళకు?
ఎవరైనా అడిగారా అట్లా?
ఆహా, లేదు సార్, ఎవరు అడగలేదు సార్.
ఓకే, అట్లా అడగడం తప్పు, మీరు ఇవ్వడం కూడా తప్పు.
లేదు సార్, ఎవరు అడగలేదు సార్. పింఛన్ వచ్చినాక బాగా.
ఇటీవల మీరు ఏమైనా అడిగారా, ఏం కావాలి మా ఇంటికి?
లేదు సార్.
ఆ, పొలం ఎంత దూరం ఉంది?
పొలం ఏం లేదు సార్.
వాళ్ళ పనికి వెళ్తారు,
They hire పొలం.
మనకి ఆ, పొలాలు డ్రైవర్ సార్ మా
పనికి వెళ్తారు,
ఇక్కడ పది పన్నెండు బండ్లు లోడింగ్ ఉంది సార్
ఆయన.
లోడింగ్.
పొద్దున్నే. They go to Madras, Bengaluru, Hyderabad, like that, Coimbatore.
ఇక్కడ నుంచి అక్కడ.
So they have nice
ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే ఎంత రోజుకి ఎంత ప- డబ్బు ఇస్తున్నారు రోజుకి జీతం?
కూలీ.
కూలీ,
మొత్తం అంటే
transport.
Transport ఒకరొకరికి ఎంత ఇస్తారు మీ లోడింగ్ చేస్తే?
అదంతా వాళ్ళదే సార్. ఓన్లీ వీళ్ళు లోడ్ అంతే. ఆ లోడింగ్ అంతా వాళ్ళు.
మాది సలాంల సార్. మాది సలాంలో అయితే పార్టీ పడి టౌన్ చేరింటిమి, ఈడ చేరి.
ఉమ్.
సంజామల కర్నూలు డిస్ట్రిక్ట్.
కాదు కాదు, సలాంలో ఈడ.
ఇది మీ సొంత ఈ స్థలమా, ఇంటి స్థలం? అదే అదే మంచిది.
We don't know where to put that now.
అవును.
We don't know where to put it.
ఉమ్. నేను what I do is అది నువ్వు వచ్చినప్పుడు మీరే మీరే నేను కూడా కొడతాను, నేను మీరు ఫస్ట్ కొట్టండి.
So మీరు మీరు కానీ మీరు కానీ So I have a box in my house, sir.
Um.
I can lift ten fifty rupees like that. So this time I convert for the garden. I got four lakhs.
N R E G S, N R E G foresters.
Damodar Damodar.
ఏం ఎవరు నేర్పారు మీకు దీన్ని?
మా ఫస్ట్ నాన్న సార్, ఇక్కడ ఉన్నారు సార్.
Sir,
కానీ ఇప్పుడు మాకు ఇప్పుడు కొత్త కదా సార్, ఎట్లా అని అంటే ఏం లేదు.
బట్ మీకు స్కిల్డ్ వాళ్ళే కావాలి కదా కంటిన్యూ. ఇక్కడ ఏపీ ఎవరు? ఏపీ ఉన్నారు కదా. మీకు ఈ సక్సెస్ఫుల్గా ఉండాలంటే సో ఒక బ్యాచ్ ఒక ఇరవై మంది వాళ్ళే మీరు తయారు చేసుకొని కంటిన్యూస్గా వాళ్ళతోనే పని చే ఎన్ని రోజులు పని ఉంటుంది ఇక్కడ?
సార్ ఆల్మోస్ట్ నర్సరీ ఉన్నంత వరకు ఉంటుంది సార్.
ఎన్ని నెలలు?
టూ త్రీ మంత్స్ వరకు ఉంటుంది.
Three months. నేనైతే అమ్మా నాకేమైనా ఇలాంటి పని ఇస్తే ఇక్కడే మూడు నెలలు చక్కగా ఇక్కడ పని చేసుకుంటాను. ఎండ లేదు, చెట్టు ఉంది.
shortage of that, sir. Previously, two years back, they used to give lot.
ఇది పెట్టారమ్మా పెట్రోల్ పంప్?
సార్
ఎంత ఎంత పెట్టారు?
సార్ ఇప్పుడైతే త్రీ థౌజండ్ పెట్టారు.
తాడిపత్రి నియోజకవర్గం తాడిపత్రి మండలంలో ఎర్రగుంటపల్లి గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. నాతో పాటు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు మరియు పీడీ గారు మరియు మండల స్థాయి అధికారులందరూ కూడా పాల్గొన్నారు. రెండు మూడు ఇల్లుకి మనము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే జిల్లాలో మాత్రమే కాదు రాష్ట్రంలో కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి వాళ్ళలో అవినీతి అనేది, అంటే వాళ్ళు డబ్బు తీసుకోవడం అనేది ఉండకూడదు మరియు ప్రవర్తన అనేది సానుకూలంగా సానుకూలంగా ఉండాలి. సో ఈ రెండు అంశాల గురించి కూడా నేను అడిగి తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ అనంత కార్యక్రమంలో మనము ఎస్డబ్ల్యూపిసిస్ అంటే సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తున్నాము గ్రామంలో. దాన్ని కూడా పరిశీలన చేయడం జరిగింది. అలాగే లిక్విడ్ వేస్ట్ అంటే నీళ్లు, మురుగు నీళ్ళని మనం ఎలా చేయాలంటే దానికి ఒక ఉపాయం ఏంటంటే ఇండివిజువల్ సోక్ పిట్, అంటే ఇంటింటికి ఒక ఇంకుడు గుంత అనేది మనం చేయడం జరిగింది. దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే అనంతపురం జిల్లాలో అతి ఎక్కువ ప్లాంటేషన్ చేయాలని గత ఒక సంవత్సరం నుంచి దీనిపైన శ్రమం పెడుతున్నాము. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఎన్ఆర్ఈజిఎస్ కింద నర్సరీస్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాని పని ఎలా జరుగుతూ ఉంది అని ఈరోజు కూడా వచ్చి చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఒక చాలా ముఖ్యమైన ఒక ప్రాజెక్ట్ వస్తూ ఉంది, N H five forty four D. ఈ హైవేలో ఉన్నటువంటి భూసేకరణ సమస్యలంతా కూడా గత కొన్ని నెలల్లో స్వయంగా నేను చూసి, అలాగే జాయింట్ కలెక్టర్ గారిని క్షేత్రస్థాయిలో పర్యటన చేయమని, ప్రతి రెవెన్యూ గ్రామంలో ఆరు మండలాలు ఇది వస్తుంది అనంతపురం నుంచి మన కడప బార్డర్ దాకా ఆరు మండలాల్లో ఆరు తహసీల్దార్సు పర్సనలీ రెస్పాన్సిబుల్, గ్రామ స్థాయిలో కూడా ఈ పని జరగాలి. ఎందుకంటే ఇది ఒక మంచి మౌలిక సదుపాయాలు మన జిల్లాకి వస్తుంది. ఇది వస్తే గంట సేపు పడే ప్రయాణము నలభై నిమిషాలు మనం వెళ్ళొచ్చు. అలాగే ఈ ప్రాంతం నుంచి బెంగళూరుకి కానీ అలాగే మద్రాస్ కానీ తీసుకెళ్లే హార్టికల్చర్ ఉండొచ్చు లేదా కరివేపాకు ఉండొచ్చు, వీళ్ళు వెళ్ళడంలో వాళ్ళకి సేఫ్టీ మరియు సమయానికి సరిగ్గా వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఈ రోడ్డుని సంపూర్ణ చేయడంలో అన్ని అధికారులు కూడా శ్రమపడాలని, అలాగే గ్రామస్తులు కూడా సహకరించాలని కోరుతూ ఈరోజు పర్యటనని సంపూర్ణ చేసుకున్నాం.